So beautifully showcasing our katan pattu saree collection with beautiful colours అండి. అండ్ శారీ ఆల్ ఓవర్ కూడా హెవీ మీనా వర్క్తో శారీస్ అయితే ఎంత ప్రెటీ ఉన్నాయో. శారీ మొత్తం కూడా ఫ్లోరల్ బుటీతో పాటు సెల్ఫ్ థ్రెడ్ వీవింగ్ వెర్టికల్గా రన్ అవుతుంది లైన్స్ లాగా. అండ్ బోత్ సైడ్ బోర్డర్స్ చూస్తే upper part and down part border equal and zari borders. And పళ్ళు చూడండి, పళ్ళు కూడా ఎంత బాగుందో, చాలా గ్రాండ్గా ఉంది. ఇవి ఏమాత్రం పట్టు శారీస్కి తక్కువగా కాదండి, ఎంత బాగుందో కలెక్షన్. ఇవి కూడా చాలా బాగుంటాయి గ్రాండ్గా. అండ్ ఇది వచ్చేసి బ్లౌజ్ సేమ్ కలర్ కాంబినేషన్తో బ్లౌజెస్ ఉంది. అండ్ స్లీవ్స్కి border part. And have a look saree all over, how cute and ఎంత బాగుందో కలెక్షన్ అయితే, wow. And have a look in zoom, ఒక్కసారి క్లోజప్ వ్యూలో చూడండి ఎంత డీటెయిలింగ్గా ఈ వర్క్ అనేది.